చావలేక బతకలేక బతుకుతున్న మాలాంటి ముసలోళ్ళ కోసం ఏదన్నా మంచి పని చెయ్యయ్యా.
రెండు వేల రెండు వందల యాభై రూపాయలతో మొదలు పెట్టబోతా ఉన్నాను అధ్యయనం. వైఎస్ఆర్ పెన్షన్ కానుకగా ఆ అవ్వ తాతల కోసం మొట్టమొదటి సంతకం.
కొత్త ఏడాదిలో పెన్షన్ రెండు వేల ఐదు వందలకు పెంచుతున్నట్టు ఏపీ సీఎం జగన్ ప్రకటించారు.
ప్రస్తుతం రెండు వేల ఐదు వందలుగా ఉన్న పెన్షన్ ను వచ్చే నెల నుంచి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలకు పెంచుతూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
ysrpensionkanuka అనే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో మూడు వేల రూపాయలకు పెన్షన్ పెంచుతూ ఒకటో తారీఖున స్టార్ట్ అవుతుంది. ఎనిమిదో తారీఖు దాకా ఈ కార్యక్రమం జరుగుతుంది.
ysrpensionkanuka మొత్తాన్ని మూడు వేలకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం.
నాకు పోయిన ప్రాణం అమ్మ, జగన్కే నా ప్రాణమైన ఇస్తాను.
పింఛన్ లేనప్పుడు గుడి దగ్గర కూడా కూర్చొని వేసుకున్నా సార్. జగన్మోహన్ సార్ వచ్చినప్పటి నుంచి నాకు ఆ కష్టాలు లేవు సార్.
జై జగన్, జై జగన్, జై జగన్.
ఆఖరికి ఏమైనా మిగిలితే మోసుకుపోయి వాళ్ళకి సరిపోతుంది కూడా. చాలా చల్లగా మీరు మాకు పరిపాలన చెయ్యాలి, నా అదే కోరిక.